హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ సండే గుడ్ మార్నింగు. ఈరోజైతే నేను మా హస్బెండ్ అయితే ఇంటికాడే ఉన్నాము, పనికైతే వెళ్ళలేదు. నాకు పని ఉన్నా కూడా వెళ్ళలేనండి ఒక 2-3 రోజులు. చెప్పాను కదండి, వేలికైతే కొడవలైతే దిగింది, చేతికైతే కొడవలైతే తెగిందని చెప్పా కదండి. దానివల్ల నేనైతే పనికి వెళ్ళను ఒక 2 రోజుల దాకా. నైట్ అయితే బాగా వర్షం వచ్చిందండి. కోతులు కూడా అగో చూడండి, కోతులు దూకి మొత్తం ఇల్లు కర్ర అయితే ఇరిగిపోయిందండి ఇంట్లో. మా సుట్టిల్లు అనమాట. పట్ట నిన్న పనికి వెళ్ళాం కదండి, మొత్తం పట్టాలు వండి కోతులు దూకి ఇల్లు అంతా ఇది అయిపోయిందండి. ఎప్పుడైతే కోతు ఫస్ట్లో వచ్చేయి ఇల్లు వేసిన కొత్తలో, మళ్ళీ కొన్ని రోజులు రాలేదు. తర్వాత అయితే కోతులు దూకినాయండి. దానివల్ల ఇల్లు కూడా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి, ఇల్లు కారిందండి. మా ఆయన అయితే పైకి ఎక్కి పట్టా అయితే వేస్తున్నాడు, పాత పట్టాలు ఉంటే తీసుకొచ్చి వేస్తున్నాడు. ఆ పాప చూస్తున్నారు కదా, ఎదురింటి పాప అనమాట. ఆ పాప అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంది. అయితే ఇల్లు అయితే బాగా కంతలు అయితే పడిపోయినాయండి. చుట్టూ కనిపిస్తున్నాయి కదా పాత పట్టాలు బొంతలు అవి అయితే కట్టుకున్నాం అనమాట. కింద నిలబడింది మా ఆయన వాళ్ళ అమ్మ, అంటే అత్తమ్మ. పైన నించుంది మా ఆయన. పాత పట్టాలు అవి అయితే ఉంటే వేస్తున్నాడు అండి. ఇల్లు అయితే మేము ఎప్పుడు కట్టుకుంటామో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇంట్లో అయితే నాకు అస్సలు ఉండబుద్ధి కావట్లేదు. ఇంట్లో నిమ్ము వచ్చేసింది, ఇంటి పై నుండి ఇల్లు అయితే కారుతుంది, ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, ఇంట్లోకి నిమ్ము వచ్చింది. పైగా ఇంట్లో ఏదైనా కొనుక్కుందాం అనుకున్నా పక్కన వాళ్ళు వాళ్ళు ఇల్లు అంటున్నారు, ఉండడానికి ఇల్లే లేదు నీకు, అదెందుకు ఇదెందుకు, ఏదైనా కొనుక్కుందామని నేను ముందు పడినా కూడా ఇల్లు అయితే వెనక ముందు అయితే అస్సలు బాగాలేదండి. మేమైతే ఎప్పుడు ఇల్లు కట్టుకుంటామో ఏమో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇల్లు అయితే అస్సలు ఉండబుద్ధి కావట్లేదు నాకు ఇంట్లో.